JANABHERI NEWSకి స్వాగతం. చిత్తూరు జిల్లా కుప్పం చంద్రబాబుని హింసించిన ఈ ప్రభుత్వాన్ని గద్దె దించాలి, ప్రజా ప్రభుత్వాన్ని తీసుకొచ్చేందుకు అందరం కృషి చేయాలి అని నారా భువనేశ్వరి పిలుపునిచ్చారు. కుప్పం నియోజకవర్గంలోని రామకుప్పం మండలం గొల్లపల్లి గ్రామంలో ఆమె ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ అభివృద్ధి చెందాలంటే తెలుగుదేశం ప్రభుత్వం గెలిపించుకోవాల్సిన అవసరం ఉందని ఆమె పిలుపునిచ్చారు.
వచ్చిన కుప్పం కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఇంత ఎండ అయినా కూడా మీరు ఇవాళ నా కోసం ఇక్కడ ఇంతసేపు ఉండటం నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మీకు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం మీద అంత నమ్మకం, ఆయన మీద గౌరవం గనక నాకు చూపిస్తున్నారు ఆ గౌరవం. అదే కాకుండా 5 ఏళ్ళు ఆయన సీఎంగా విభజన అయిన ఆంధ్రప్రదేశ్కి ఉన్నప్పుడు ఆయన చాలా ప్రజల కోసం చాలా కష్టపడ్డారు. ఎందుకంటే ప్రతి ఒక్క కుటుంబం సంతోషంగా ఉండాలని. అదే కాకుండా ఆయన చాలా కష్టపడి పరిశ్రమలు తీసుకొచ్చారు. కానీ ఇప్పుడు ఆ పరిశ్రమలు ఒక్కటి లేకుండా వాళ్ళు పారిపోయి ఇతర రాష్ట్రాల్లో పెట్టుబడి పెట్టి అక్కడ ఉద్యోగాలు ఇప్పిస్తున్నారు. అట్లానే మన కార్యకర్తలకు వస్తే మన కార్యకర్తలు చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఎన్ని అయినా కూడా, ఎంతమంది పెద్ద లీడర్లు ఉన్నా వెళ్ళినా కూడా మన కార్యకర్తలు ఎక్కడికి వెళ్ళలేదు. వాళ్ళు ఎప్పుడు తెలుగుదేశాన్ని నమ్ముకున్నారు. అట్లానే నందమూరి తారక రామారావు గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ మీ మీద అంత నమ్మకం పెట్టుకుని ముందుకెళ్తున్నారు. ఒక నాయకుడు ముందుకెళ్ళాలంటే కార్యకర్తలు అనేది చాలా అవసరం. అది మీరు తెలుగుదేశానికి వెన్నుపూస. అది మనం ఎప్పుడు కార్యకర్తల గురించి మర్చిపోకూడదు. అందుకే మే 13న మనందరం యుద్ధాన్ని ఎదుర్కోబోతున్నాం. ఆ యుద్ధానికి ఆయుధం ఏంటి చెప్పండి? ఎస్, మీరు కరెక్ట్ గా చెప్పారు. ఆ ఓటుతో మన్ని హింసించిన ఈ ప్రభుత్వాన్ని దించేసి ప్రజల ప్రభుత్వం అనేది మనం తీసుకురావాలి. మనకి స్వేచ్ఛ స్వాతంత్రం అనేది రావాలి. అందుకే మే 13న మనందరం చెయ్యి చెయ్యి కలిపి ఈ ప్రభుత్వాన్ని దించి ప్రజల ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వాన్ని తీసుకొద్దాం. దానికి మీరు సయ్యా? సయ్యా? జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై హింద్.